RG Kar medical college training డాక్టర్పై జరిగిన అత్యాచారం హత్యకు కారకులైన ఆగంతకులకు ఉరి తీయాలని వైఎస్ఆర్ ఎస్యు, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కృష్ణ చైతన్య విద్యార్థులు, పలువురు విద్యార్థి సంఘాలు విఆర్సీ నుంచి గాంధీ బొమ్మ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఇక్కడ ప్రతి ఒక్క అమ్మాయికి ఈ విషయం అనేది చాలా అటాచ్ అవుతుంది. ఎందుకు అంటే ఒక అమ్మాయి ఎన్నో సాధించాలని చెప్పి తన ఇంటి నుంచి బయటకు వచ్చి ఎన్నో తన జరిగే ప్రతి క్రమంలో ప్రతి ఎన్నో విజయాలు దాటుకుంటూ తన ముందుకు వస్తుంది, ఎన్నో ఇబ్బందులు దాటుకుంటూ వస్తుంది. కానీ ఈ రోజు కోల్కతాలో జరిగిన ఈ మౌమిత అనే ఆమెకి జరిగిన ఘటన అనేది చాలా దుర్గంధమైనది. ఇది ఆమెకు ఒక డాక్టర్ అనేది ఆమె జీవిత కళ. ఆ జీవిత కళని నాశనం అవ్వడానికి అతను అట్లా ఎంతో మంది దీనిలో పాల్గొని ఉన్నారు. కానీ కేవలం ఒకరి పేరు మాత్రమే దీంట్లో బయటపడింది. అలా ప్రతి ఒక్కరు దీంట్లో బయటకు వచ్చి వాళ్ళందరూ కఠినమైన శిక్ష పడాలి. ఇక్కడ జరిగింది కేవలం ఒక అమ్మాయి చావు మాత్రమే కాదు, ఎంతో మంది కొన్ని లక్షల మంది కలలు చచ్చిపోయాయి. ఖచ్చితంగా వాళ్ళందరూ తనకు శిక్ష పడడం వల్ల ఎంతో మంది జీవితాలు బాగుపడతాయి. ఎంతో మంది ఇంకా ఆడపిల్లలు బయటకు వచ్చి వాళ్ళ నిరసన తెలుపుకుంటున్నారు. మేము ఇక్కడ అందరూ వాళ్ళందరూ కఠిన శిక్ష పడాలని, అమ్మాయికి జస్టిస్ అనేది జరగాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇలాంటివి ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో రాష్ట్రాల్లో, మన ఇండియాలో మరీ ఎక్కువగా జరుగుతున్నాయి. అదే మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే, మిగతా దేశాలతో పోల్చుకుంటే మన ఇండియాలో మాత్రమే ఇలాంటి దుర్గంధమైన పరిస్థితిని మనం చూడగలుగుతున్నాం. ఎలాగ ఇలా జరుగుతుంది అంటే మనం కేవలం ఒక నిందితుడు దొరికిన తర్వాత అతన్ని జైల్లో పెట్టి వాళ్ళకి తిండి పెట్టి వాళ్ళని అంటే పోషిస్తున్నాం తప్ప వాళ్ళకి వెంటనే తగిన శిక్ష అనేది వాళ్ళకి వేయడం లేదు. అలా కాకుండా ఎప్పుడైతే ఒక మనిషి అలా తప్పు చేస్తాడో వెంటనే అతన్ని శిక్షించడం వల్ల నడి రోడ్డులో అతను ఎప్పుడైతే కాల్చి చంపుతారో అప్పుడే అందరిలో భయం అనేది రగులుతుంది. దీనికి కావాలో ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు, ప్రతి ఒక్కరిలో తప్పు అనేది ఉంటుంది. రెండు పక్కల తప్పుని మార్చుకోవాలి, ఒప్పుగా మార్చాలి. శిక్ష అనేది ఖచ్చితంగా పడాలి. శిక్ష పడిన రోజే దేశం బాగుపడుతుంది. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. గవర్నమెంట్ అనేది ఎటుపోయింది? ప్రతి చిన్న విషయాల్లో గవర్నమెంట్ అనేది ముందుకు వచ్చి మేము అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని చెప్తుంది. అలాంటి విషయాల్లో కాదు, అలాంటి చేయడం వల్ల కాదు. ఇలాంటి ఆడపిల్లలకి ఇలా జరిగినప్పుడు వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు చేసే పని మాత్రమే, వాళ్ళు వేసే శిక్ష మాత్రమే మన దేశాన్ని బాగుపరుస్తుంది. చదువు అనేది ఎంత ముఖ్యమో మన నిందితులకు శిక్ష వేయడం కూడా అంతే ముఖ్యం. మాకు జస్టిస్ కావాలని చెప్పి మేము ఈ రోజు అందరం విద్యా సంస్థలు మొత్తం కలిసి ఇక్కడ ర్యాలీ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మాకు జస్టిస్ అనేది కావాలి.
మన కోల్కతాలో మొన్న జరిగిన అక్కకి, మమిత అక్కకి చాలా దారుణంగా జరిగింది. ఇది జరగడానికి కారణం ఏంటి? ఇండిపెండెన్స్ వచ్చింది, ఇండిపెండెన్స్ వచ్చింది అంటారు. ఎక్కడొచ్చింది? 78th independence వచ్చింది కదా, ఎక్కడొచ్చింది? రాత్రులు మనం బయటికి వెళ్ళడానికి లేదు. అది జరిగింది. అక్క అంత కష్టపడి ఆ రోజంతా పని చేసి మళ్ళీ రాత్రి వచ్చి అక్కడ రెస్ట్ తీసుకున్న సమయంలో ఇదంతా జరిగిందంటే తను ఎన్ని ప్రాణాలు కాపాడింది ఆ రోజు. అన్ని ప్రాణాలు కాపాడినప్పుడు తన ప్రాణం ఇక్కడ పోయింది కదా. ఒక్కరన్నా జస్టిస్ ముందుకు వచ్చి ఏమన్నా చేస్తున్నారా? 2 మంత్స్ నుంచి దాదాపు 20 రేప్స్, 1 2 కాదు 20 రేప్స్ జరిగాయి. అది చిన్నపిల్ల నుంచి కాదు, 5 years baby నుంచి 30 years ఒక ఉమెన్ వరకు 20 రేప్స్. మరీ దారుణంగా లాస్ కూడా వచ్చాయి. ఈ 2 మంత్స్ చాలా లాస్ వచ్చాయి. ఆ లాస్ దేనికి వచ్చింది? ఆ గవర్నమెంట్ మనకి ఏం చేసింది? అసలు ఏమీ చేయలేదు. ఇప్పటికిప్పుడు ఏమైనా చేస్తుందంటే అది చేయలేకపోతుంది. గవర్నమెంట్ మారిందంటారు, ఏమీ లేదంటారు. ఇన్ని రేప్స్ జరిగినప్పుడు ముందుకు ఒక అడిగేస్తే కదా ఎవరైనా సరే. మాకు న్యాయం జరగాలి, ఇదే మేము కోరుకునేది. ముందు మా వితిన్ 24 అవర్స్లో మాకు న్యాయం జరగాలి.
అందరం చూస్తున్నాం ఈరోజు కోల్కతా డాక్టర్ జరిగిన విశేషం. ఇండిపెండెన్స్ ఇండిపెండెన్స్ అని ప్రతి ఒక్కరూ ఫ్లాగ్ పెట్టుకొని తిరగడమే. అసలు మాకు ఆడపిల్లలకి ఇండిపెండెన్స్ అని ఉందా? బయట తిరగడం లేదు. అసలు లేట్ అయినా ఇంటి నుంచి కదలడం అసలు అవసరమే కాకుండా పోతుంది. అసలు ఆడపిల్లలు చేయడం తప్పేంటి? అసలు ప్రతి ఒక్కరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ప్రతి వేరే వేరే దేశాల్లో ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది. మా దేశంలో 2 రోజులు జైల్లో పెట్టి 2 లక్షలు అట్లా సంథింగ్ 2 రోజులు 2 నెలలు అట్లా పెట్టి మళ్ళీ మిగతా తీసేసి అట్లా జరగడం మంచి కాదు. వేరే దేశాల్లో చూస్తే రోడ్ నిలువున సూసైడ్ వాళ్ళకి ఉరి వేసి అట్లా చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ 4 కుక్కలు అక్కడ నిలబడి ఉంటాయి. ఒక అమ్మాయి భయపడి ఆ కుక్కలతో వెనకాల వస్తుంది. దాంట్లో ఒక కుక్క చెప్తుంది, మేము మనుషులం కాదు, మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు. అంత దిగజారిపోతున్నారు మా మనుషులు. కుక్కతో పోల్చిన అంత దిగజారిపోయి అసలు ఈ అమ్మాయిని చేసిన డాక్టర్ చదివి ఒక కళ, ఆ కళని ఈరోజు చాలా అన్యాయం చేసేసి దీనిలో ఉన్న ప్రతి ఒక్కరిని శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. శిక్ష కాదు, మిగతా ఎవ్వరు చేయలేకపోయినా వాళ్ళు భయపడాలి, మేము చేస్తే ఇట్లా అవుతుంది అని చేయడానికి మేము ముందుకు వచ్చాం. అందరూ ముందుకు వచ్చాం, అందరూ ముందుకు వచ్చాం. మాతో పాటు ఎంతో చాలా ఊళ్ళో కూడా వచ్చుంటారు. బట్ మాకు ఇక్కడ జస్టిస్ జరగాలి. ఈ అమ్మాయికి జస్టిస్ జరుగుతూనే మాకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. మా పేరెంట్స్ మాకు బయటకు పంపించాలి, వద్దొద్దు సొసైటీ బాగలేదు చెప్తే మేము మా ఫ్రీడమ్ని మేము కోల్పోవాలా?
నేను ఇది ఒప్పుకోను. బట్ ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి దీంట్లో ఎవరున్నా వాళ్ళకి. Please, I'm kindly request our government take a serious action in this.
ఈరోజు ఏ ఘటన అయితే జరిగిందో ఆ ఘటన మీద ప్రతిసారి మోడీ గారు చెప్తుంటారు, బేటీ బచావ్ బేటీ పడావ్, బేటీ బచానా ఇదేనా, బేటీ పడానా ఇదేనా. ఏదైతే బేటీ పడావ్ అన్నాడో అదే బేటీ చదవదానికి వెళ్తే చంపేస్తే నోరు బెదరపలేని మోడీ గారు ఈరోజు మాట్లాడతారు. ఎప్పుడైనా ఆయన ఎలక్షన్ ముందు వచ్చినప్పుడల్లా బేటీ బచావ్ బేటీ పడావ్ అంటాడు. అదే రోజు ఇదే రోజు ఆ బేటీకి బచావ్ లేదు పడావ్ లేదు. ఎక్కడైతే పడావ్ అని చెప్పి పంపిస్తారో అక్కడే మార్కెట్ వాళ్ళైతే అని చెప్పి మోడీ గారులే చెప్తున్నారు. ఈ విధంగా వాళ్ళు దాని గురించి దానికి ఏ చర్యలు తీసుకోకపోతే ఇంకో బేటీ ఇక్కడ పడుతాయి. దాని గురించి మీరు ఖచ్చితంగా దీని గురించి మీరు తీసుకోకపోతే ఢిల్లీ వ్యాప్తంగా ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు అందరూ కలిసి మీకు తెలియని గట్టిగా చర్యలు చెప్తామని చెప్పి తెలియజేస్తున్నాను.